ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరైతే మీకు దూరం అయిపోతున్నారో, లేదంటే ఎవరైతే మీతో మాట్లాడాలి, దూరమైన బంధం దగ్గరవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు మీకు దగ్గరవ్వాలంటే ఈ ఒక్క మాటని మీరు ఒక ఐదు నిమిషాలు చెప్పుకున్నట్లయితే చాలు, వాళ్ళంతట వాళ్ళే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. లేదా ఈ మాటను చెప్పుకున్న తర్వాత వాళ్ళు టెక్స్ట్ మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయడం ఏదో ఒకటి కంపల్సరీగా జరుగుతుంది. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే ఒక బంధం దూరమైందంటే ఆ బాధ అనేది మాటల్లో చెప్పలేనిది. ఎందుకంటే మనల్ని ఒకరిని ఇష్టపడ్డామంటే మనకన్నా ఎక్కువగా వాళ్ళని ఇష్టపడతాం కదా. అంటే మనం సపోర్ట్ చేస్తూ ఉంటాము, వాళ్ళ మాటే కరెక్ట్ అని అంటూ ఉంటాము, వాళ్ళు చెప్పింది ఏదైనా సరే అది నిజమని చెప్పి అనుకుంటూ ఉంటాము. అంత విలువనిచ్చే బంధం అనేది దూరం అయిపోతే ఆ బాధ అనేది అస్సలు మాటల్లోనే చెప్పలేనిది. అలాంటప్పుడు ఎవరో కొంతమంది చెప్తూ ఉంటారు, మర్చిపోకండి, మర్చిపోండి, మర్చిపోండి అని చెప్పి. అంతే, మర్చిపోండి అని చెప్పినంత తేలిక కాదు మర్చిపోవడం. మీ తప్పు లేకపోయినా సరే మీ బంధం దూరమైనప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండవచ్చు. కానీ ఆ బంధం నాకు కావాలి, నా ప్రేమను అర్థం చేసుకోవాలి, మళ్ళీ మేము కలిసి ఉండాలని చెప్పి తాపత్రయం పడి వారు ఎంతోమంది ఉన్నారనమాట. అలాంటి వాళ్ళు ఈ మంత్రం కనుక ఒక్క మాటను చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు కోరుకునే బంధం ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా మీ దగ్గరకు వస్తారు. మీతో వచ్చి మీతో పాటు జీవితాంతం సుఖంగా ఉంటారు. అయితే మరి ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఏంటంటే, ఈ ఒక్క మాటని మీ మంచి కోసమే యూజ్ చేయాలి, చెడు కోసం మాత్రం కాదు. అర్థమైంది కదా? నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే, బంధం అనేది, మీ ప్రేమ అనేది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు న్యాయం అని చెప్పి ఆ బంధం దగ్గరికి రావడం ఎంతవరకు న్యాయం అనుకుని అది కరెక్టా కాదా, న్యాయమా కాదని ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. అప్పుడే మీరు చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకరికి అన్యాయం చేయాలని, ఒకరికి నాశనం అయిపోవాలని, వాళ్ళ దగ్గర నుంచి మా దగ్గరికి రావాలని ఎప్పుడు కూడా కోరుకుంటే ఆ కోరికలు తీరవు కదా, ఇంకా మీకే చెడు జరుగుతుంది. అందుకే నేను ముందుగా చెప్తున్నాను, మంచి కోసమే ఆ బంధం మీ దగ్గరికి వస్తే మంచి అంటే ఎవరికి అన్యాయం జరగదు, న్యాయంగా ఉంది, మీ కోరికలు న్యాయంగా ఉందని మీరు అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఈ వర్డ్నైతే యూస్ చేసుకోవాలి. ఎవరైతే మీకు దూరం అయ్యారో అది భర్త కానీ, భార్య కానీ, లేదంటే ఫ్రెండ్స్ కానీ, ఇలా ఎవరైనా సరే తల్లిదండ్రులు బిడ్డలకు దూరంగా ఉంటారు. చిన్న చిన్న మనస్పర్ధల వల్ల, ఆస్తి తగాదాల వల్ల ఏదో ఒక సమస్యలతో కాస్త దూరంగా ఉన్నారన్నా సరే వాళ్ళు కొంచెం మాట్లాడితే బాగున్ను, మా తప్పు ఏమీ లేకపోయినా సరే మా చుట్టుపక్కల వారు దూరం అయిపోతున్నారు, వాళ్ళు మా దగ్గరైతే బాగున్ను అని మూడో వ్యక్తి మాటలు విని శాశ్వతంగా దూరం అయిపోతున్నారు. అయితే ఇప్పుడు ఏం చేయాలని చెప్పి బాధపడుతూ ఉండేవాళ్ళు మీ మనసులో వారి పేరును చెప్పుకోండి. వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్య భర్త ఎవరైనా సరే, ఇది అమ్మాయిలైనా చేయాలా లేదంటే అబ్బాయిలైనా చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. వాళ్ళ మనసులో మనస్ఫూర్తిగా చెప్పుకొని చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే ఐదు నిమిషాలు చెప్పుకోవాలన్నమాట. అంటే మీరు చెప్పుకునేటప్పుడు వాళ్ళ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే వాళ్ళు నా దగ్గరికి రావాలి లేదంటే వచ్చారని చెప్పి పాజిటివ్గా అనుకుంటూ చెప్పండి. ఖచ్చితంగా డెఫినెట్లుగా నేను చెప్పినట్లుగా మెసేజ్ కానీ ఫోన్ చేయడం కానీ మీ దగ్గరికి రావడం లేదా వేరే వాళ్ళ దగ్గరైనా సరే ఒక మాట చెప్పి పంపించడం, ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా జరిగితే పవర్ఫుల్ అన్నమాట. అంత శక్తివంతమైనటువంటి మాట కాబట్టి మీరు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేకుండా స్టార్ట్ చేయండి. అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినా సరే పర్వాలేదు, మీ జీవితంలో తప్పకుండా మంచి మార్పులు వస్తాయి. అయితే ఈ స్విచ్ వర్డ్ని ఒక్కసారి చెప్పుకుంటే మీ జీవితంలో ఇంకా ఇంకా కొత్తగా మార్చుకుని సంతోషంగా ఉంటుందన్నమాట. ఆ ఒక్క మాట ఏంటంటే చక్లాన్, చక్లాన్, చక్లాన్. చూశారు కదండి, ఈ స్విచ్ వర్డ్ అనేది ఐదు నిమిషాలు టైమర్ ఆన్ చేసుకుని మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఏదో ఒకటి ఆలోచిస్తూ కాకుండా ఒక ఐదు నిమిషాలు అనేది మీకోసంగా కేటాయించుకొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని చక్కగా ఈ స్విచ్ వర్డ్ని ఐదు నిమిషాలు పాటించి చూడండి. ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. అది కూడా ఈ రోజు ప్రారంభించినా సరే పర్వాలేదు. ఐదు నిమిషాలు నమ్మి ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళు కోరుకున్న కోరికలు అనేవి అతి త్వరలోనే తీరిపోతాయి. మనం నమ్మి చెయ్యాలే కానీ ప్రతీది కూడా మన వశమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే నేను ముందు చెప్పినట్లుగా న్యాయం మాత్రమే ఉండాలన్నమాట. అలా ఉండి మీ స్విచ్ వర్డ్ను కనుక చెప్పుకున్నట్లయితే చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రం. అతి కొద్ది రోజుల్లోనే మీకు మంచి జరుగుతుంది. నమ్మకంతో చేస్తే ప్రతీది కూడా మీ సొంతమవుతుంది. అమ్మవారు మీ జీవితాలందరినీ కూడా మంచిగా మార్చాలని, అమ్మవారి యొక్క పూర్తి ఆశీర్వాదం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.